పండగ రోజులు వస్తూ ఉన్నాయి. పండుగలు వచ్చేటప్పుడు కూడా దుష్టుడు కూడా శోధిస్తూ ఉంటాడు. ఎవరిని దుష్టుడు శోధిస్తాడు? భక్తులనా భక్తిహీనులనా? అబ్బా చా, భక్తులు పాపం తింగరోళ్ళారా అమ్మా దుష్టుడా అని అనడానికే. భక్తిహీనుల్ని నూలు వెచ్చలుగా ఉంటారే, వెచ్చగానైనను చల్లగానైనను ఉండరే, వాళ్ళని శోధిస్తాడు. నువ్వు ఏనా బీనా? అమ్మో ఏ సెక్షన్లో నేను ఉండలేను, అది ఫస్ట్ ర్యాంకు భక్తులది, నేను బి సెక్షన్లో వచ్చేస్తాను. ఎందుకని? భక్తులకి పండుగ వేడుక, భక్తులకి పూజ వ్రతము నైవేద్యాలు వేడుక, అవి ఎంతో ఆనందాన్ని ఉల్లాసాన్ని ఇస్తూ ఉంటాయి. ఎవరికి? భక్తిహీనులకి. బాబోయ్ నేను భక్తుల సంఖ్యలో చేరాలా ఇప్పుడు? ఇట్లాంటి పని చేస్తే భక్తుల సంఖ్యలో చేరినట్లు, ఇట్లాంటి పని చేస్తే దేవుని పక్షాన నిలబడినట్లు. మరి నేను దేవుని పక్షాన నిలబడిన వ్యక్తిని కాదు నేను, మరి ఎవరిని? దుష్టుడైన అపవాదిని. ఈరోజు బిడ్డలారా, వాక్యం విత్తుతున్నప్పుడు నువ్వు శరీర సంబంధివా ఆత్మ సంబంధివా అనేది నువ్వు గుర్తుంచుకోవాలి, నువ్వెవరివి అనేది. రెండోది, మనం ఈరోజు వాక్యం విన్నప్పుడు నువ్వు ఎవరివో, నీ లక్షణాలు ఎలా ఉన్నాయో గుర్తుంచుకోవాలి. మనం ఎలా ఉన్నాము? భక్తులుగా ఉన్నామా భక్తిహీనులుగా ఉన్నామా? భక్తిహీనులుగా ఉంటే మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. ఎవరు విడిచిపెట్టాలి అంటే సంఘము విడిచిపెట్టాలి. సంఘానికి వస్తున్న వారు కూడా విడిచిపెట్టాలి. ఎవరు విడిచిపెట్టాలి? సంఘము విడిచిపెట్టాలి. సంఘానికి వస్తున్న వారు విడిచిపెట్టాలి. దుష్టుడు బాణాలు, దుష్టుడు పన్నాగాలు ఎప్పుడు భక్తులకు తెలియాలి. నీ విరోధి అయిన అపవాది ఎప్పుడు ఏంటి? ఎవరిని మృంగుదునా, ఏంటి ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహంలా తిరుగుతున్నప్పుడు అమ్మ దుష్టుడా, నో టర్నింగ్ బ్యాక్. ఏంటి నువ్వు బ్యాక్ ఎలో, నా ముందు రావడానికి వీలు లేదు. నా ముందు ఎవరున్నారో తెలుసా? నా యేసయ్య ఉన్నాడు. స్తోత్రం. ఆ యేసయ్య ముందుంటే ఏం చేస్తాడో తెలుసా? దహించి వేస్తాడు వైరులని. హల్లెలూయా. వైరులతో నీకు పని లేదు బిడ్డ. ఆ దేవుణ్ణి పక్షంగా ఉంటే నీకు విరోధి ఎవడు? విరోధులు సహితము కూడా ఏమైపోవాలి? తోక ముడిచేసుకోవాలి. హల్లెలూయా. అట్లా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలి? ప్రైజ్ లార్డ్. ఎలా ఉండాలి? దేవుని పక్షముగా ఉండాలి. సంఘంతో యేసయ్య ఒక మాట అంటాడు. ఇది నీ వాక్య సందేశం కాదు కానీ ఉపోద్ఘాతంలో ఒక భాగం అయి ఉంది. ఏంటి ఆ సంఘంలో ప్రభు అనే మాట ఏంటంటే, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 18లో ఒక సంఘం ఉంది. నీలాంటి సంఘము, నాలాంటి సంఘము, ఈ లోకంలో ఉన్న లాంటి సంఘము ఆనాడు భక్తుల్లో కూడా ఉన్నప్పుడు ఉంది. ఆ సంఘంలోనట చాలా భక్తి చేస్తుందంట, చాలా ఆరాధిస్తుందంట, దేవుణ్ణే ప్రేమిస్తుందంట. మునుపుడి కంటే, ప్రారంభం కంటే ఆమె ముగింపు చాలా ఉన్నతంగా ఉందట. కానీ దేవుడు నేరం మోపే టైంలో ఒక నేరం మోపుతున్నాడు ఆ సంఘం మీద. ఏమనంటే, నీలో ఏముందో తెలుసా? యెజెబెలు స్త్రీని నువ్వు ఉండనిచ్చావు. భ్రమపరిచే ఆత్మ, దుష్టుని ఆత్మ ఎవరిలో ఉంది? సంఘంలో ఉందంట. ఏంటి, ప్రారంభం కంటే ముగింపు చాలా బాగుందంటే సూపరే కదండి. మొదట్లో మా వాడు బాగా చదివేవాడు కాదండి, మరి ఇప్పుడు చెప్పండి అంటే ఏంటి? మొదటిలో మా వాడు బాగాలేదు అంటే ఇప్పుడు బాగున్నాడనే కదా. మరి వాక్యం కూడా అంటుంది, మొదటిలో నీకు భక్తి లేదు, ముగింపులో నీకు భక్తి ఉంది. ముగింపులో భక్తి ఉందగానే అయినా నేను ఒక తప్పు మోపుతాను. ఏంటా తప్పు? ఆ తప్పు చూపించి ఈరోజు నా వాక్య సందేశంలోకి వెళతాను. చూడండి, 2వ అధ్యాయము 18వ వచనము.
తుయతైరలో ఉన్న సంఘపు దూతకు
తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయుము, అగ్ని జ్వాలల వంటి కన్నులను.
ఇలా అగ్నిజ్వాల వంటి కన్నులను, అపరంజిని పోలిన పాదములు గల
యేసుని వర్ణించడం చూడండి. అగ్ని జ్వాలల వంటి కన్నులు, అపరంజిని పోలిన ఏంటి ఆయన పాదాలు, ఆయన చూపు అగ్గి, ఆయన పాదాలు అపరంజం. స్తోత్రం. అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు, దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పు సంగతులు ఏమనగా, ఓ సంగమా, లేక విశ్వాసి, లేక భక్తి కలిగిన నీవు, లేక భక్తిహీనుడు అయిన నీవు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ ప్రేమను, నీ విశ్వాసమును.
చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను నీ ప్రేమను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను,
అమ్మా ఏంటి నీ పరిచర్య? స్తోత్రం. ఎంత బాగున్నాయో. యేసుకి నా క్రియలు తెలుసట, యేసుకి నా విశ్వాసం తెలుసంట. నీకు తెలిసిందేంటి? యేసుకే తెలుసు నా గురించి. నువ్వేంటి భక్తి చెప్తున్నావు? నేను ఎంత భక్తో. బాగున్నాయి కదా రెండు మాటలు. నీ క్రియలు, నీ ప్రేమ, నీ విశ్వాసము, నీ పరిచర్య.
నీ సహనమును,
అమ్మో మళ్ళీ మీకు ఏముందంట? క్రియలతో పాటు, భక్తితో పాటు, విశ్వాసంతో పాటు, పరిచర్యతో పాటు ఎంత ఓర్పో. ఈ పక్క నుంచి గాలొచ్చిన, ఈ పక్క నుంచి గాలొచ్చిన, వెనక నుంచి గాలొచ్చిన, పైనుంచి గాలొచ్చిన, ఓర్రు గాలి తుఫానులు ఈమెని కొట్టినా ఏముందంటే ఈమెలో ఎంత సహనము అంట. తిడుతున్నారా? తిట్టండి. అంటున్నారా? అనండి. ఓర్చుకుంటాను, భరిస్తాను. ఎవరి కోసం? చీ, మీకోసం కాదు, నా దేవుని కోసం నేను సహిస్తానని అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ వరకు చాలా బాగున్నాయి మాటలు. ఎవరు పెట్టిన మాటలు? యేసుక్రీస్తు ప్రభు పెట్టిన మాటలు చాలా బాగున్నాయి. తర్వాత చదవమ్మా.
నీ సహనమును నేను ఎరుగుదును.
నీ సహనమును నేను ఎరుగుదును.
నీ మొదటి క్రియల కన్నా
అబ్బో, ఇంకొక మాట వచ్చింది ఇక్కడ, నీ మొదట క్రియలు కన్నా
నీ కడపటి క్రియలు మరి ఎక్కువైనవని
నీ కడపట క్రియలు. అబ్బో చాలా సంతోషం పొంగింది, సంతోషం పొంగింది. అప్పుడు నీకు పాట రాదు, ఇప్పుడు పాట పాడితేనే నువ్వు ఉద్యమే ఉద్యమం. అప్పుడు నీకు పాట ప్రార్థన చేయడం రాదు, ఇప్పుడు ప్రార్థన అనగానే ఇంక ప్రార్థించి ఓ నా ప్రభువా అంటే మొదట బత్తికి ఇప్పుడు బత్తికి ఏమైపోయింది? ఏమైందండి? మొదట బత్తికి కన్నా తర్వాత బత్తి ఇంకా రేజ్ అయిపోయింది. అంటే వాళ్ళని ఏమంటాం మనం? చాలా బత్తి కలిగిన వాళ్ళు, ఎంత ఆత్మీయులో, ముసుగేసుకున్నారు, బసింబెట్లు వేసుకున్నారు, చక్కగా వచ్చారు, అందరికంటే పెందలగాడే వచ్చారు, వాళ్ళు అయ్యున్నా ఇయ్యున్నా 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 అన్ని చెప్తారు. తర్వాత చదువు, అయినను అమ్మ పెద్ద పెద్ద చెవులు వేసుకుని పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని బైబిల్ను చూడండి.
నీ మీద తప్పు ఒకటి
అయినను ఇన్ని గొప్ప క్రియలు ఇన్ని దొడ్డ క్రియలు నీలో ఉన్నప్పటికీ అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది.
నేను మోపవలసి ఉన్నది. ఏమనగా,
అది ఏంటి? ఏం తప్పు చేశాను?
తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న
ఏం చేశాను నేను? ఏ తప్పు చేశాను? నా క్రియలు చాలా బాగున్నాయి కదా, పరిశుద్ధమైన క్రియలు, నాకు బోల్డ్ అంత విశ్వాసం, అబ్రహాం కోసం విని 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 నా విశ్వాసం అలా పొంగిపోయింది. ఇంకేంటి? పరిచర్య చేయాల్సి వస్తే నా హస్తమే, పరిచర్య చేయవలసి వస్తుంటే మొదటి నెంబర్ నేనే, ఏమైనా పని అన్నప్పటికీ టక్కన నేనే ఉంటాను. ఇట్లాంటి వాళ్ళకే గతి లేదు పరలోకం. ఇంకా ఏమైనా చేయాలంటే నాకు ఎంత సహనమో, నీకు ఎవరు నిన్ను ఎవరు ఏమనుకుండగానే నువ్వు పారిపోతావు. కొంతమందిని ఏమనుకున్నా నువ్వు ఫూ అనగానే అలా గాలి మేఘాల్లో వెళ్ళిపోతారు. కొన్నిసార్లు బండకేసి బాధను అక్కడే ఉంటారు. తూర్పారబెట్టేటప్పుడు గోధుమలు యేసు పాదాల దగ్గర నిలిచి ఉండేటట్లుగా ఎన్ని మార్లు మందలించినా యేసు పాదాల దగ్గరనే పట్టుకుని ఉంటూ ఉంటారు. కానీ అట్లాంటి వాళ్ళకి కూడా పరలోకం అనేది ఏమీ లేదు. ఎందుకు లేదు అని అంటే అక్కడ చెప్తున్నాడు చూడండి, ఎవరు నుంచుకున్నారో వీళ్ళు.
అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
ఉన్నది ఏమనగా తాను ప్రవర్తనని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని నువ్వు ఉంచుకున్నావు.
ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును యెజెబెలు
ఎవరిని ఉంచుకున్నావు? ఎవరిని పడితే వాళ్ళు నమ్మి వాళ్ళు ప్రవర్త వీళ్ళు ప్రవర్త, వాళ్ళు నచ్చారు వీళ్ళు నచ్చారు.
అందుకనే కదా స్వస్థత చేశాను, అది చేశాను, ఇది చేశాను, చావ్ అవుట్, అక్రమం చేసావు నువ్వు. ఎవరు వీళ్ళు? అక్రమం చేశారు వీళ్ళు. ఏ స్త్రీ నుంచుకుందంటే ఈమా? సంఘంలో ఎవరున్నారంటే యెజెబెలు స్త్రీ. ఆమె నుంచుకుని ఏం చేస్తుందంట? ఇటు భక్తిపరమైనవి ఎక్కువ, ఇటు లోకపరమైనవి ఎక్కువ. నువ్వు ఒకలానే ఉండాలి. ఇది నా వాక్య సందేశం కాదు, నా ఉపోద్ఘాతం. ఈరోజు ఉండకూడని వాళ్ళందరూ నీలో ఉన్నారు బిడ్డ. ఉండకూడని లక్షణాలు నీలో ఉన్నాయి, ఉండకూడని స్వభావము నీలో ఉంది. ఎవరినో గాయపరచాలని మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడడు. మనుషుడు ఏమి విత్తినో అదే పంట కోస్తాడు. ఎదుటి వాళ్ళు ఏడిపిస్తున్నావా? ఎదుటి వాళ్ళు జోలికి వెళ్తున్నావా? ఒక బాలు అలా విసరంగానే అది ఫుట్బాల్ అయి నీ చేతికి వస్తుంది మళ్ళీ. ఎందుకని? బాలు కొడితే అలా పోతుంది, అలా పోవాలి. అలా కొట్టేదైతే విసిరేది. వీడేం చేస్తాడు? ఒక వ్యక్తి మీదకి వేస్తున్నాడు. ఆ వ్యక్తి మీదకి వెళ్ళి వెంటనే నీ మీదకి వస్తుంది. నీ వంతు అయిపోతే నెక్స్ట్ దేవుడి వంతే. నువ్వు గాయపరిస్తే నెక్స్ట్ దేవుడి వంతు వస్తుంది. నేను క్షేమం కోరుకుంటే నేను క్షేమంగా ఉంటాను. నేను బాగు కోరుకుంటే నేను బాగుంటాను. నేను ప్రజల కొరకు ఉన్నది ఉన్నట్లు చెబితే ఈ లోకంలోనూ బాసుగా ఉంటాను, పరలోకంలో కూడా బాసుగా ఉంటాను. మనము ఉండకూడని లక్షణాలతోనూ ఏదో చేయాలి, ఏవేవో చేయాలి, ఏవేవో చేసి ప్రజలను నా వైపు రావడం. ప్రజలు నీ వైపు రారు, దుష్టుని సంబంధి వైపు, దుష్టుడి వైపు ఎవరు వెళ్ళరు కదండి. ఎందుకు? యేసుని చేన పొట్ట కోసం అమ్ముకోని అవసరం లేదు. నీ రోజు సుఖంగా సౌఖ్యంగా గడవడానికి నీకు లక్షలతో పని లేదు. స్తోత్రం. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావంటే నీకు ఎవడు అవసరమో లేదు. మూడు పూటలు చక్కగా తింటున్నావంటే వేరే వాడు అవసరం నీకు అంతకంటే లేదు కదా. ఎందుకు దేవుణ్ణి, ఎందుకు సంఘాన్ని, ఎందుకు దైవ జనులతో పెట్టుకుంటున్నావు? యెజెబెలు స్త్రీని ఉంచుకున్నావు. ఇన్ని లక్షణాలు ఉండి ఏమున్నాయంట వీళ్ళలో? యెజెబెలు స్త్రీని ఉంచుకున్నావు. ఉంచుకుని ఏంటంట చూడు,
యెజెబెలు స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు.
యెజెబెలు స్త్రీని ఉండనిచ్చుకున్నావు.
జారత్వం చేయుటకును
ఏంటంట? జారత్వము చేయుటకును, విగ్రహములకు బలిచ్చు వాటిని తినుటకును
విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరచుచున్నది.
వారిని మోసపరచుచున్నది. ఎవరు మోసం చేస్తున్నారంట వీళ్ళు? పాపం చేసేటోళ్ళు. విగ్రహారాధన దగ్గర బలిచ్చి ఆ భూమ్ అని తినేవాళ్ళు ఎవరిని మోసం చేస్తున్నారు? దేవుని దాసుని కానీ దేవుని కానీ మోసం చేస్తే మరి వీళ్ళకి తెలీదా?
నువ్వు వెచ్చగా నువ్వు లేవు, నువ్వు చల్లగా నువ్వు లేవు, నువ్వు మధ్యలో ఉన్నావని. ఆ పడవ మీద కాలు ఈ పడవ మీద కాలేసి ప్రయాణం చేయండి, గమ్యానికి సురక్షితంగా వెళ్తాం కదండి. ఇందులోనూ కడుగు అందులోనూ కడుగు ప్రయాణం చేస్తే ఎంత క్షేమమో కుటుంబానికి కదండి. ఎంత సంతోషం ఉంటుందో ఆ ఇంట్లో, ఏడుపు అనేది కనిపించదు ఆ ఇంట్లో కదండి. ఎందుకు అంత సంతోషంగా ఉన్నారండి, వీడండి అందులో కాలేసాడండి, ఇందులో కాలేసాడండి, వీడి యాత్ర ప్రయాణం చాలా బాగా జరిగిందండి అంటావు కదా నువ్వు. క్వశ్చన్ మార్క్ ఫేస్ చేసి చెప్తున్నారేంటి, రివర్స్ చెప్తుంది పాస్టర్ అమ్మనని. రివర్స్లో ఉన్నా మీ బళ్ళు, నువ్వు రివర్స్లో బండి ఉండి ఈ బండిని రివర్స్ చేయాలంటే బోల్తా పడిపోతావు నువ్వు. స్తోత్రం. ఏమైపోతావు? బోల్తా పడిపోతావు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధలుడు కానీ దేవుడు నీతో మాట్లాడిన తరువాత అవి విడిచిపెట్టి, అవి ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ప్రభువా నన్ను క్షమించండి, నా ఆలోచనలు బాగుంటలేదు, నా తలంపులు బాగుంటలేదు, నా ఉద్దేశం బాగుంటలేదు, ఎందుకో పాపిష్ట ఆలోచనతో ముంచిన నా డ్రీమ్ కోసం, నా గెలుపు కోసం ఏవేవో చేస్తున్నాను పన్నాగాలు, అయ్యో నీతోనే పెట్టుకుంటున్నాను, నాకు అర్థం కావట్లేదు అయ్యా అని మనం ఏం చేయాలి? ఒప్పుకుని కనికరము, దేవుని కనికరాన్ని వేడుకుంటే విడుదల అనేది మనకి వస్తుంది. మనము ఎవరమో ఎలా ఉన్నామో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇన్ని లక్షణాలు ఉన్న వాళ్ళని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. క్రియలు ఉన్నాయి, పనులున్నాయి, భక్తి ఉంది, పరిచర్య ఉంది, సహనం ఉంది, ఓర్పు ఉంది, నీలో దీర్ఘశాంతం ఉంది. కానీ ఉండకూడని వారిని నువ్వు ఉంచుకున్నావు, ఉండకూడని స్వభావం ఉంచుకున్నావు, ఉండకూడని లక్షణాలు ఉంచుకున్నావు. గనుక నేను నీ మీద తప్పు మోపుతాను. ఎప్పుడు ఏ జడ్జిమెంట్ ఇది? రేపు పరలోకం వెళ్తాం కదండి, అప్పుడు జడ్జిమెంట్. ఆ సంఘం గురించి మనం విన్నప్పుడు మనం ఏం చేయాలి? లక్షణాలు నీకే ఉన్నాయా? విశ్వాసం నీకే ఉందా? క్రియలు నీకే ఉన్నాయా? భక్తి చేసే లక్షణాలు నీకే ఉన్నాయా? ఓర్పు సహనం నీకే ఉందా? గద్దిస్తే అణిగి మణిగి ఉండేదాన్ని నువ్వు ఒక్కదానివేనా? దేశంలో, బైబుల్ గ్రంథంలో, సంఘంలో బోల్డ్ మంది ఉన్నారు కదా. వాళ్ళకి మళ్ళీ తప్పు రేపొద్దున నీ మీద దేవుడు నేరస్థాపన చేయకూడదు, నీ తప్పు చూపించకూడదు. రేపు దేవుడు నా తప్పు కూడా చూపించకూడదు. అందుకే కదా కడు జాగ్రత్తగా ఉండడం. ఈరోజు దుష్టుని సంబంధులు ఎట్లా ఉంటారు అనేది మీకు తెలియపరచాలనుకుంటున్నాను. శరీర